దేశవ్యాప్త 9వ తారీఖు సమ్మెను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను 9వ తారీఖు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. కార్మికుల హక్కులను కాపాడుకుందాం, కాపాడుకుందాం. 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి. కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి, నశించాలి. కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి, నశించాలి. కార్మికుడా మేలుకో, మేలుకో. ఓ కార్మికుడా మేలుకో, మేలుకో. ఓ కార్మికురాలా మేలుకో, మేలుకో. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత. ఈ నెల 9వ తారీఖు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. జిందాబాద్ సిఐటియు. ఓకేనా? ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో పవర్లూమ్ కార్మికుల ఆధ్వర్యం లోపట ఈ నెల 9వ తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెల పిలుపులో భాగంగా 9వ తారీఖు నాడు విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు పోస్టర్ విడుదల చేయడం జరిగింది. గతంలో మే 19వ తారీఖు నాడు పిలుపు ఇచ్చినప్పటికీ దేశం లోపల ఇండియా పాకిస్తాన్ యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో కార్మిక సంఘాలన్నీ పరిస్థితుల నేపథ్యంలో వాయిదా వేయడం జరిగింది. ఈ సందర్భంలో పురస్కరించుకొని ఈ నెల 9వ తారీఖు నాడు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో బుధవారం రోజున అన్ని రంగాల కార్మికులతోటి జాతీయ సంఘాల పిలుపులో భాగంగా ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి ఇక్కడున్న అన్ని రంగాల కార్మికులకు పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ సమ్మె ముఖ్య ఉద్దేశం మరి ఇలా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మేము పెట్టుబడిదారులకే కొమ్ము కాస్తాం, కార్మికులను కట్టుబానిసలు చేస్తాం అని చెప్పి అనేది ఒక రీతి ఏదైతే ఉందో దాన్ని అనుసరించేందుకు 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి పోరాడి సాధించుకున్న 29 కార్మిక చట్టాలను రద్దు చేసి ఇలా కార్మికులను కట్టుబానిసలు చేసే విధంగా 8 గంటలు ఉన్న పని దినాన్ని ఈరోజు బడా పెట్టుబడిదారులు అనిల్ అంబానీ, గౌతమ్ అదానీలకు బడా పెట్టుబడిదారులకు కొమ్ము కాసే విధంగా, వారికి లాభాలు చేకూర్చే విధంగా, కార్మికులను శ్రమను దోచుకునే విధంగా ఇలా 4 లేబర్ కోడ్ల రూపంలో తీసుకొస్తున్న సందర్భంలో ఒకవేళ ఆ లేబర్ కోడ్ ఇట్లా అమలైతే ఈ దేశవ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి సంఘటిత అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారి మీద అత్యంతగా శ్రమ దోపిడీ గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ శ్రమ దోపిడీ వల్ల బడా పెట్టుబడిదారులకే లాభాలు చేకూర్చే విధంగా ఉంటుంది. కాబట్టి ఓ కార్మికుడా మేలుకో, ఓ కార్మికురాల మేలుకో అనే నినాదంతో ఈ నెల 9వ తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా సిఐటియుగా పిలుపునివ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, సంఘటిత అసంఘటిత కార్మికులు కూడా, ఈ దుకాణంలో పనిచేసే గుమాస్తాలు కూడా మీద వేటుపడే పరిస్థితి ఉంది. కాబట్టి రేపు రాబోయే రోజులు కూడా 14 గంటలు శ్రమ దోచుకునే పరిస్థితి ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తుంది. కాబట్టి ఈ విధానాన్ని తిప్పికొట్టేందుకే దేశవ్యాప్త పిలుపులో భాగంగా ఆ రోజు 9వ తారీఖు నాడు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి ఈ మండలం నుంచి పెద్ద ఎత్తున కార్మికులు వచ్చి ఉదయం 10 గంటల వరకు వస్తే ఆడ పెద్ద ఎత్తున భారీ ప్రదర్శన ఉంటుంది. కాబట్టి ఆర్డీఓ ఆఫీస్ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు పెద్ద ఎత్తున ప్రదర్శన ర్యాలీ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న కార్మిక వర్గాలు, కష్టజీవులు, హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, పవర్లూమ్ కార్మికులు, తన శ్రమనే నమ్ముకున్న జీవులు ఎవరైతే ఉన్నారో ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వం రానున్న రోజుల్లో బొందబెట్టేందుకు కూడా ఈ కార్మికులు అంత ఐక్యం కావాలి. ఒకవేళ మాత్రం ఐక్యం కాకపోతే మాత్రం రాబోయే రోజుల్లో పెట్టుబడిదారులకే కొమ్ము కాసే ప్రమాదం ఉన్నది. కాబట్టి కార్మికులను కట్టుబానిసలు చేస్తుంది. కాబట్టి ఇలా దేశంలో చూసుకుంటే ఏ రంగం చూసుకున్నా కార్మికుడు బతికే పరిస్థితి లేదు. కనీస వేతనం 26,000 కూడా అమలు చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఇలా ధరలు చూసుకున్నా, డీజిల్ ధరలు, కూరగాయలు కానీ ఎవి చూసుకున్నా కూడా బీజేపీ ప్రభుత్వంలో ఒక సామాన్యుడు నలిగిపోతుండు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజులు కూడా ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా కార్మికులంతా ఏకం కావాలి. ఆ రోజు విజయవంతం చేయాలని చెప్పి ఇక్కడ ఉన్న పవర్లూమ్ కార్మికుల ఆధ్వర్యంలో కూడా ఈ రోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. జిందాబాద్ సిఐటియు. ఈ నెల దేశవ్యాప్త 9వ తారీఖు సార్వత్రిక సమ్మెను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. ఈ నెల 9వ తారీఖు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. కేంద్ర బీజేపీ ప్రభుత్వ వైఖరి నశించాలి, నశించాలి. కేంద్ర బీజేపీ ప్రభుత్వ వైఖరి నశించాలి, నశించాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి.